Praise Lord sir, I'm Joseph from Rajahmundry. వాక్యం చెప్పేటప్పుడు సినిమా స్టోరీ link చేయొచ్చా? Example, Arundhati after died got weapon to kill villain like Jesus died got power over sin and in movie memory loss patient is there like that we can compare when giving God's word అంట.
First of all, మెనే మెనే టెకెల్ ఉఫార్సీన్ అనే దాన్ని తర్జుమా చేసిన దానియేలు ప్రవక్తలు అంటూ ఒకటి కావాలి. ఇప్పుడు ఈ లాంగ్వేజ్ అర్థం కావాలి నాకు. ఆ లాంగ్వేజ్ అది గ్రీక్ అండ్ లాటిన్ లాగా ఉన్నది.
ఓకే.
అయితే ఆయన బాధ అర్థమైంది ఏంటంటే,
ఓకే సార్,
పరిశుద్ధమైన సమాజ కూటంలో వాక్యం చెబుతూ సినిమా కథలను కూడా తీసుకొచ్చి ఆ కథల్లోని పాత్రల పేర్లతో పాటు ఆ సినిమా కథనంతా గుర్తు చేసి, ఇప్పుడు ఆయన గుర్తు చేసుకొని కాంగ్రిగేషన్ కూడా గుర్తు చేసి వీళ్ళ మైండ్లు సినిమా హాల్లోకి వెళ్ళిపోతాయి. అట్లా చేయొచ్చునా అని బాధపడుతున్నారు ఆయన. అసలు అలా చేయకూడదు అనేది నిర్వివాదాంశం. అయితే నేను సువార్త కొరకు ఒక పాయింట్ కొరకు నేను కొన్నిసార్లు సినిమాల్లోని విషయాలు కూడా, ఎందుకంటే నేను వాక్యం చెప్పినప్పుడు క్రైస్తవులే వినడం లేదు, అన్యులు క్రైస్తవేతరులు కూడా వింటున్నారు. కనుక చాలాసార్లు సినిమాల్లో ఉన్న వాటిని అనుకూలమైన వాటిని కొన్ని నేను ప్రస్తావిస్తూ ఉంటాను. ఫర్ ఎగ్జాంపుల్, దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా అని ఒకసారి మైక్లో ఒక పాట నాకు వినపడింది. అది సినిమా పాట అని తర్వాత ఎవరు నాకు చెప్పారు. దేవుడు ఏకవచనం, దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు బహువచనం. ఒక దేవుడు మనుషులందరినీ చేశాడు. ఈ మనుషులందరూ కూడా బలుక్కొని మళ్ళా కొందరు దేవుళ్ళని చేశారు. ఇంత గొప్ప ప్రపంచ చరిత్ర ఓ సినీ కవి చెప్పాడు. కనుక మనుషులు చేసిన దేవుళ్ళను గురించి కాదు, దేవుళ్ళను పుట్టించిన ఈ మనుషులను చేసిన ఆ ఏకవచనం చెప్పబడిన ఆ దేవుని గురించి నేను మాట్లాడుతున్నా అని సువార్త పాయింట్ కొరకు. ఆ సినిమా పేరు చెప్పను, ఆ క్యారెక్టర్స్ చెప్పను, ఏం లేదు, ఆ విషయం చెప్తాను. మరి క్రైస్తవులే కాదు, ఆ పాటను బాగా ఎరిగిన క్రైస్తవేతరులు ఉంటారు సమాజంలో, వాళ్ళకు ఆ పాయింట్ అర్థమవుతుంది. అలాగే మనిషిని బ్రహ్మయ్య మట్టితో చేసినయ్య అని పాత పాట. అసలు మనుషులు మట్టితో చేయబడ్డారని చెప్పినోడెవడు వీళ్ళకి? బ్రాహ్మణులు ఏమో బ్రహ్మ తల నుంచి పుట్టారు, క్షత్రియులు భుజాల నుంచి పుట్టారంట చెబుతున్నారు. మట్టిలోంచి పుట్టారని చెప్పింది ఎవరు? బైబిల్ చెప్పింది.
నమ్ముతున్నారా మరి? ఓ సినీ కవి రాశాడు, కమ్మగా విన్నారు, బాగుంది బాగుంది అన్నారు, పాపులర్ పాట అది. మనిషిని మీరు నమ్మిన బ్రహ్మయ్యేమో తల నుంచి ఒకరిని భుజాల నుంచి ఒకరిని పుట్టించాడు మీరు చెప్పుకుంటారు. కానీ మనిషిని మట్టిలో నుండి చేసిన బ్రహ్మయ్య యేసయ్య, ఆయన గురించి చెప్తున్నా నేనని. అలా సువార్త చెప్పడానికి కొన్ని పాయింట్లు వాడుకుంటాం. అది ఆ నైపుణ్యము, ఆ చాకచక్యం బోధకునికి ఉండాలి. మరీ పచ్చిగా ఇటీవల వచ్చిన సినిమా, దాని కథ, దాని పాత్రలు అన్నిటినీ తీసుకొచ్చి అన్వయించి చెప్తే దానివల్ల పాజిటివ్ కంటే నెగిటివ్ ఎఫెక్టే ఎక్కువ. కనుక అలాంటివి అవాయిడ్ చేస్తే మంచిది. అసలే వాడుకోవద్దని కాదు, కొంచెం విచక్షణాపూర్వకంగా వాడుకోవాలి. అది నేను చెప్పే సందేశం.
Okay sir.